అంటే మనము జీవితం ఆగిపోయింది అని అనుకున్న పరిస్థితుల్లో నీకు ముందేంటి అనేది నీకు ఏమి అంత చీకటే, ఏంటిది అనేది కనబడని పరిస్థితుల్లో ఆ సహితము, ఆ పరిస్థితుల్లో సహితము నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు ఒక దేవుడు ఉన్నారు. హల్లెలూయా. మీరు నమ్మరు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఖాళీ లేకుండా, విరామం లేకుండా దేవుని పనిలో ఉన్నాను. రెండోది, ప్రా పరిచర్య, ప్రారంభించిన పరిచర్య ఎక్కడ ఆగకుండా దేవుడు కొనసాగిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా ఎంతో మంది యవ్వన బిడ్డలు సంఘానికి వస్తా ఉన్నారు, యాడ్ అవుతా ఉన్నారు, సంఖ్య పెరుగుతా ఉన్నది కానీ తగ్గలేదు. ఎందుకంటే అది ఆయన పని కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. విరిగిన జీవితాల్ని ఆయన వాడుకోగలిగిన దేవుడు ఈ రాత్రి కాలం. ఆ పరిస్థితి నా జీవితాన్ని మార్చేసింది. కానీ నేను ఒక్కటి నేను సాక్ష్యం చెప్పగలను ఏంటంటే, ముందు ఏంటి అని తెలియని, నా భవిష్యత్ ఏంటి అని తెలియని పరిస్థితుల్లో సహితము దేవుడు చెప్పిన మాట ఉందే. ఎన్నో సంవత్సరాల క్రితం నేను యవ్వన కాలంలో నేను సేవకి అడుగు పెట్టే ముందు నేను చెప్పిన, నేను ప్రార్థన చేసిన ఒకే ఒక్క మాట, నాకు అప్పటికి వివాహం అవ్వలేదు, పదిహేను సంవత్సరాలు ఉంటా నేను. ప్రభా, నాకు ఇచ్చిన ఒకే ఒక్క జీవితము ఇది, నేను నీ కోసం నేను జీవించాలని ఇష్టపడుతున్నాను, లోకం కోసం నేను జీవించలేను ప్రభా, ఈ తరం కోసం మీరు నన్ను వాడుకోండి. అప్పుడు దాకా నేను అనుకునేదాన్ని, ప్రభా నాకు ఒక సాక్ష్యం లేదే. చాలా మంది సాక్ష్యాలు చెప్తారు కదా, ఈ పరిస్థితి నుండి దేవుడు విడిపించి నన్ను నిలబెట్టారు వ్యసనాల నుండి, అలాంటి సాక్ష్యం నాకు లేదు కదా ప్రభా, నాకేం సాక్ష్యం ఉంది, నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి నిలబడి చెప్పడానికి నీ గురించి నాకేం సాక్ష్యం ఉంది? ఈ సంవత్సరం నేను చెప్పగలను, దేవుడు నా జీవితాన్ని ఒక సాక్ష్యంగా మార్చారు. హల్లెలూయా. నా విరిగిన జీవితాన్ని చూసి అనేక మంది నిరీక్షణ పొందగలుగుతున్నారంటే అది ఆయన చేసిన కార్యము. హల్లెలూయా, హల్లెలూయా. నీ నా నిరీక్షణ లేని పరిస్థితిలో ఈ రోజు నీకేమీ కనబడకపోవచ్చు, రేపు అనేది ఏంటి నీకేమీ కనపడకపోవచ్చు, ఎన్నో ప్రశ్నలు ఉండొచ్చు, నువ్వు అనుకున్న ప్రణాళిక ప్రకారం ఏదీ జరగకపోతా ఉండుండొచ్చు, నువ్వెన్నో వేసుకుని ఉంటావే, నా బిడ్డలు ఇలాగుండాలి, నా బిడ్డలు ప్రయోజకులు అవ్వాలి, నా భర్త ఇలాగుండాలి, నా భార్య ఇలాగుండాలని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ కలిగి మనం జీవిస్తాం జీవితంలో. అది ఏది జరగనప్పటికీ హల్లెలూయా. ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న కొంతమంది ఇదే పరిస్థితుల్లో ఉన్నారు. రేపేంటో అనేది తెలియదు, ఒక అడుగు వేయడానికి కూడా మీకు సామర్థ్యం లేని పరిస్థితుల్లో మీరున్నారు. కానీ నా దేవుడు ఒక మాట అంటున్నారు ఈ రాత్రి, ఆయన నిన్ను మర్చిపోలేదు. హల్లెలూయా. ఈరోజు నా జీవితాన్ని